ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. 2వ సంకీర్తన 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచు ఈ నూతన దినములోనికి అడిగిడిన మిమ్మును దేవుడు ధన్యులనుగా చేయాలని వాంఛ కలిగి ఉన్నాడు. ఈ నూతన దినమంతా దేవుడు సురక్షితముగా మిమ్మలను కాపాడి సంరక్షించాలని కోరుకొనుచున్నాడు. దేవుని ఆశ్రయించు వారందరూ ధన్యులని మనకు పరిశుద్ధ లేఖన భాగము తెలియజేయుచున్నది. ప్రియులారా, ఈ లోకములో మనము ఎవరిని ఆశ్రయించినను వారు చివరికి చేయి విడిచిపెడతారు. కానీ మన ప్రభువైన యేసు క్రీస్తును ఆశ్రయించినట్లయితే ఆయన మనలను ఎన్నడూ విడువడు, ఎడబాయడు. దేవుని ఆశ్రయించే వారి అద్భుత జీవితమును గూర్చి ఈరోజు మనము ధ్యానించుకుందాం. ప్రియులారా, ఆశ్రయించు అను పదమునకు స్థిరముగా పట్టుకొనుట లేక అంటి పెట్టుకొని ఉండుట అని అనేక అర్థాలు ఉన్నవి. చిన్నపిల్లలు తల్లిదండ్రులతో కలిసి రోడ్డు దాటుచున్నప్పుడు తల్లిదండ్రులు నా చేతిని గట్టిగా పట్టుకో అని మాత్రమే చెప్తారు. అదే ఉడుం పట్టు అని అంటారు. ఉడుము పట్టుకుంటే విడిచిపెట్టదు. అదేవిధముగా ఎవరైతే దేవుడైన యెహోవాను గట్టిగా పట్టుకుంటారో అటువంటి వారి జీవితంలో దేవుడు అనుగ్రహించు ఆశీర్వాదము నిశ్చయముగా ఉంటుంది. ఇటువంటి జీవితమే ఉత్తమమైన క్రైస్తవ జీవితం. ప్రియులారా, ధన కనక వాహనాలను కలిగి ఉండడాన్ని లేక అంతా బాగుందనే భావననే ఈరోజు అనేకులు ధన్యత అనుకుంటున్నారు. అయితే కీర్తన గ్రంథంలోనూ పరిశుద్ధ లేఖన భాగంలోని ఇతర చోట్ల ధన్యత అంటే దేవుడిచ్చే మేళ్లను పొందడంతో పాటు ఆయన కోరుకున్నట్లు జీవించడమనే అర్థము కూడా మనకు కనబడుతుంది. ప్రియులారా, సిరి సంపదలు కలిగి ఉండడం ధన్యతే. తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, చక్కని కుటుంబం, ఇవన్నీ దేవుని దీవెనలే. ఇవన్నీ దేవుడు ఇచ్చేదే.
ఏ లోటు లేకుండా బ్రతకాలంటే ఇవి కావలసిందే. అయితే ప్రధానమైనది మరి ఒకటి ఉంది. అది దేవునితో మంచి సంబంధం కలిగి ఉండడం మనిషి జీవితంలో అన్నిటికంటే ముఖ్యం. దేవుని ఉపదేశాలకు లోబడి ఆయనకిష్టమైన జీవితం జీవించడంలోనే నిజమైన సంతోషం ఉంది. ప్రియులారా, ధన్యత లేక ఆశీర్వాదం అంటే ఇదే. ఈ కారణంగానే జీవితంలో ఎన్నో కష్టాలు, కడగండ్లు ఎదురైనప్పటికీ కీర్తనాకారులు సంతోషముతో ఉండగలిగారు. చాలా కీర్తనలు సహాయము కొరకు చేసిన ప్రార్థనలే. ఈ ప్రార్థనల్లో కీర్తనాకారులు తమను ఇతరులు అణిచివేస్తున్నారని, శత్రువులు తమను నిందిస్తున్నారని, శ్రమలు శోధనలు తమను చుట్టూ ముట్టి ఉన్నాయని ఫిర్యాదు చేయడం మామూలే. అయినా కీర్తనాకారులు ఎంతో సంతోషముగా ఉండడానికి కారణం ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు అన్న వచనము ప్రకారం వారు దేవుణ్ణి నమ్మడమే. ఇలాంటి నమ్మకం దేవునితో మనకు మంచి సంబంధం కలిగి ఉన్నప్పుడే ఉంటుంది. ప్రియులారా, ఈ సంతోషమే వారు ఇష్టపూర్వకముగా దేవునికి లోబడేలా, బీదలను ప్రేమించేలా చేస్తుంది. దేవుడు అబ్రహాముతో వాగ్దానము చేసిన విధముగా మీరు ఇతరులకు కూడా ఆశీర్వాద కారణమవుతారు. ప్రియులారా, ఈ ధన్యత లేదా ఆశీర్వాదము గురించే యేసు క్రీస్తు ప్రభు మాట్లాడారు. మనుషులు తమకిష్టము వచ్చినట్లు చేయడము కాదు, వారి మనసు మారాలి. ఇలా జీవించడంలో శ్రమలు ఉంటాయని యేసు క్రీస్తు ప్రభు ఆయన శిష్యులకు తెలియజేశాడు. అయితే దేవుడు కోరిన విధముగా జీవించడమే నిజమైన ధన్యత. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అని యేసు క్రీస్తు ప్రభు పరిశుద్ధ లేఖన భాగములలో సెలవిచ్చాడు. ప్రియులారా, సహాయము కొరకు చేసిన ప్రార్థనల్లో కీర్తనాకారులు నిందలను, హింసలను, అవమానములను ఎదుర్కొన్నట్లు కనిపిస్తుంది. అయితే దేవుడు బాధను అనుభవించే వారి వైపు ఉంటాడు. కాబట్టి నిజమైన సంతోషం అంటే ఏమిటో వారికి తెలుసు. ప్రియులారా, ఈనాటి దినములలో ఈ దుష్ట లోకములో మనము ప్రతిదినము వివిధ భయంకరమైన వాటిని చూస్తూ జీవిస్తున్నాం. క్రైస్తవులు అని చెప్పుకొను వారి మధ్యలో కూడా అసూయ, ద్వేషము అని వివిధ దుష్ట స్వభావములు మరియు కోపము, విరోధము, అబద్ధములాడుట వంటి అపవాది గుణాలున్నాయి. క్రైస్తవులు అని చెప్పుకొనుచున్న వారి జీవితంలో ఇటువంటి లోపము కలుగుటకు కారణం వారి జీవితంలో దేవుని ఆశ్రయించుట, ఆయనతో మాటలాడుట, దేవునిని స్థిరముగా పట్టుకొను దైవిక జీవితం లేకపోవుట. అయితే ప్రియులారా, దేవుని ఆశ్రయించుటకు కావలసిన కృపను మనము ఏ విధముగా పొందగలము అని ఈరోజు మనము ఆలోచన చేసినట్లయితే, ఆయనను మీరు ఆశ్రయముగా ఉంచుకున్నప్పుడు ఆయన మిమ్మును మరి మీ కుటుంబములను తన కాపుదలలోను నీడలోనూ ఆశ్రయమును కలగజేస్తాడు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకాశ్రయము అన్న వచనముల ప్రకారము ప్రియులారా, భక్తుడైన దావీదు దేవుడే నాకాశ్రయము, నేను ఆయన చాటున నివసించుచున్నానని తలంచుకొనుచున్నాడు. దేవునితో ఏకమైనందున ఉన్నత స్థానమునకు దావీదు హెచ్చింపబడ్డాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆయనతో సంబంధము కలిగి ఉన్నప్పుడు సజీవులున్న భూమిలో మీకు ఆశ్రయ దుర్గముగా ఉండి ఆయన రెక్కల క్రింద మిమ్మను కాపాడుతాడు. ఆయన ప్రతి దినము మీకు ఆశ్రయముగా ఉంటాడు. అవును ప్రియులారా, దేవునితో ఏకమై ఉండుట ద్వారా మనము పొందే దైవాశీర్వాదము ఇదే. ఎందుకంటే దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు. ప్రేమయందు నిలిచియుండువాడు దేవుని యందు నిలిచియున్నాడు, దేవుడు వానియందు నిలిచియున్నాడు అని దేవుని వాక్యము సెలవిచ్చున్నది. ప్రియులారా, ఈరోజు సంఘములలో, కుటుంబములలో ప్రేమ లేని పరిస్థితులు కనిపిస్తున్నవి. కానీ మన ప్రభు ప్రేమ స్వరూపి మనలోనున్న పాపము, శాపము, రోగము సమస్తము నుండి మనకు విడుదలను అనుగ్రహించువాడు. ఆయన మనలను పాపము విషయమై మృతులనుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులనుగా మార్చున్నాడు. ప్రియులారా, ప్రభువును మన రక్షకునిగా అంగీకరించినప్పుడు, దేవుని ప్రేమతో నింపబడినప్పుడు మరియు ఆయనను స్థిరముగా పట్టుకొనినప్పుడు యేసు క్రీస్తు కొరకు పాపమునందు మృతి చెంది నీతి విషయమై జీవించినటువంటి ఒక దైవిక జీవితమును ఆయన మనకు అనుగ్రహించున్నాడు. ప్రియులారా, అనేక సంవత్సరముల క్రితము ఒక సేవకుడు భయంకరమైన వ్యాధి వలన బాధింపబడి ప్రాణముల కొరకు పోరాడుచున్న సమయంలో ఒక సహోదరి కొరకు ప్రార్థించుటకు ప్రవచన వరము పొందిన మరొక సేవకుని తనతో తీసుకొని వెళ్ళారు. ఇరువురు అక్కడికి వెళ్ళి మోకరించి ఆ సహోదరి కొరకు ప్రార్థించుచున్నప్పుడు ప్రవచన వరమును పొందిన సేవకుని ఎదుట ఒక దయ్యము నిలబడి, ఈమె కొరకు ఎందుకు ప్రార్థించున్నావు? ఈమె కొరకు నేను ఒక పెద్ద గుంట తవ్వాను. ఆమె పాపాత్మురాలు. ఆమె మరణించిన వెంటనే ఆమెను ఆ పెద్ద గుంటలో వేయబోచున్నాను. నీవు ఆమె కొరకు ప్రార్థించినట్లయితే నిన్ను కూడా అందులో పడేస్తాను అని హెచ్చరించింది. ప్రియులారా, ఆ సమయంలో ఆ సేవకుడు యేసు క్రీస్తు శిలువను జ్ఞాపకము చేసుకున్నాడు. అప్పుడు ఆ సేవకునికి ఈ లేఖన భాగము బయలుపరచబడినది. ఆయన కుమారుడై యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఈ వాక్యము ఆయన కంటి ముందు కనిపించిన వెంటనే ఆ దైవ సేవకుడు ఆ దయ్యమును చూసి యేసు క్రీస్తు రక్తము సమస్త పాపములను తొలగించి ఈ సహోదరిని ఇప్పుడే శుద్ధీకరించును. ఈమె పాపములను ప్రభు ఇప్పుడు క్షమించున్నాడు. ఈమెను పరిశుద్ధ పరుచుతున్నాడు. నూతన సృష్టిగా మార్చుతున్నాడు. ప్రభు ఈరోజు ఈమెను స్వస్థపరుచున్నాడు అని దేవుని ఆత్మతో నింపబడి అధికారముతో చెప్పాడు. అంతే, సాతాను ఆ స్థలమును విడిచి పారిపోయినది. ప్రియులారా, ప్రభు అద్భుత విధముగా ఆయన యొక్క స్వస్థపరచు శక్తితో ఆ సహోదరిని స్వస్థపరిచాడు. ఆ తర్వాత ఆ సేవకుడు వచ్చే ఆదివారం దేవుని ఆలయమునకు వెళ్ళినప్పుడు ఒక సహోదరి చక్కగా పాడుచుండటను విని లోపలికి వెళ్ళి చూసినప్పుడు అద్భుత విధముగా స్వస్థత పొందిన ఆ సహోదరియే ఆ స్త్రీ అని ఆశ్చర్యపోయాడు. ఆమె గొంతులో క్యాన్సర్ ఉన్నందున ఆమె పాడలేకుండా ఉండేది. కానీ ఈరోజు ఆమె అద్భుతముగా స్వస్థతను పొందిన సాక్ష్యమును ప్రజలకు వివరించి సంతోషముతో దేవునిని స్తుతించుచు పాడుచు ఉన్నది. దేవుని ఆశ్రయించు వారికి లభించే భాగ్యము ఇదే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ధైర్యము తెచ్చుకొని ఈ వాక్యము వినిచిన్న మీ జీవితములోనూ దేవునిని ఆశ్రయముగా ఉంచుకుంటూ మీ కుటుంబంలోనూ ఆయనను ముందుంచుకొని ఆయనతో నడిచిన ఎడల మీరు ధన్యులని వాక్యము సెలవిచ్చినదిలా ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు అన్న వాక్యము మీ పాదములకు దీపమును మీ త్రోవలకు వెలుగుగా ఉండును. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచు మీరు మీ కుటుంబ సభ్యులను పోగొట్టుకొని ఉన్నారా? లేక దేవుని ప్రేమను పొందుకొనలేకపోతున్నారా?
మా సమస్యల వలన మేము కృంగిపోవచ్చున్నామని తలంచుచు దుఃఖించుతున్నారా? అయితే కలవరపడకండి, ఎందుకంటే దేవుడు మీ మధ్యలో ఉన్నాడు. ఈరోజు మీరు మీ హృదయములను మీ కుటుంబములను దేవునికి సమర్పించి ఆయన నీడలో ఉండునట్లు కోరుకొనుడి. దేవుడు తప్పక మిమ్మను ఆదరించి మీకు ఆశ్రయమునిచ్చి మిమ్మను ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మహాగణుడవైన గొప్పదేవ, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్ములను మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినము బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి నిన్ను మహిమపరుచున్నాం. దేవా, మేము వట్టివారము, మట్టివారము, మేమేమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాము. మేమెల్లప్పుడూ నిన్ను హత్తుకొని జీవించినట్లు మమ్మును నీ హస్తములతో ఎత్తి పట్టుకొనుము. మా ఆశ్రయ దుర్గము నీవే. దేవా, సజీవులున్న భూమి మీద మా స్వాస్థ్యము నీవే అని మేము విశ్వసించి నీ నామమును ధరించుకొనున్నట్లు మాకు సహాయము చేయము. దేవా, నిన్ను ఆశ్రయించు వారి జీవితములో నీవు చేసే గొప్ప అద్భుత కార్యములను ఈరోజు మా జీవితంలో జరిగించుము. అయ్యా, నిన్ను ఆశ్రయించు మమ్మును ఉడుము పట్టులాగా నీవు పట్టుకొని మేము ధన్యుల మగునట్లుగా మమ్మను బలపరచుము. దేవా, దావీదు నిన్ను ఆశ్రయించి జీవించినట్లు మేమెల్లప్పుడూ నీకు విధేయులమై జీవించినట్లు కృపను చూపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు జన్మదిన వివాహ వేడుకలు జరుపుకొంచిన బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు క్షేమకరమైన జీవితము దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, ఈ సమయంలో ఎన్ని కుటుంబాలైతే నా తండ్రి శాంతి, సమాధానము, నెమ్మది లేక మీ వైపు చూస్తున్నారో అలాంటి ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించి వారి కుటుంబాలలో వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి సాతాను బంధకాలను తెంచివేసి బిడ్డలకు శాంతి సమాధానము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థనను ఆలకించి వారి జీవితంలో కుటుంబంలో ఉన్న ప్రతి లోటును తీసివేసి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.